Welcome to AP Power News.
Visakha జిల్లా ఆనందపురం మండలం గుడిగండలో మాజీ ఉడా డైరెక్టర్ గండ్రెడ్డి స్వామినాయుడు ఆధ్వర్యంలో గంటా శ్రీనివాసరావుకు ఎన్నికల ప్రచారంలో మహిళలు హారతులిచ్చి పూలవర్షంతో స్వాగతం పలికారు. పూలమాలలు, బొకేలతో అలాగే శాలువాలు కప్పి గంటా శ్రీనివాసరావును సత్కరించారు. మహిళలు కోలాటాలతో, కనువిందు చేసే నృత్యాలతో ఘనస్వాగతం పలికారు. ఎన్నికల ప్రచార నేపథ్యంలో తెదేపా, జనసేన జెండాలతో గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. 2014లో భారీ మెజార్టీతో గెలిపించడంతో విద్యాశాఖ మంత్రిగా అవకాశం లభించిందన్నారు. దీంతోనే భీమునిపట్నం నియోజకవర్గంలో 3800 కోట్లతో అభివృద్ధి పనులు చేశానన్నారు. అప్పటివే నేటి వరకు ఉన్నాయని తెలియజేశారు. వైకాపా 5 ఏళ్లలో అభివృద్ధి శూన్యమన్నారు. ఎన్నికల ప్రచారంలో తెదేపా ఇన్ఛార్జ్ కోరాడ రాజబాబు, ఘట్టమనేని ఎస్టేట్స్ యజమాని సుభాష్ చంద్రబోస్, గండ్రెడ్డి ప్రసాద్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కాదు, ఎందుకంటే ఇంకా మెరుగ్గా, ఎందుకంటే ఇంకా ఎక్కువ మందికి ఆ సంక్షేమ కార్యక్రమం ఇచ్చేదానికి అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో సంక్షేమం చెప్పాడు. అమ్మఒడి చెప్పినప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 15,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఎలక్షన్ గెలిచిన తర్వాత అది మాట తప్ప. అందుకే రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిపి ఉమ్మడి మేనిఫెస్టోలో అమ్మఒడి ప్రోగ్రాన్ని మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఏదైతే అమ్మఒడి ప్రోగ్రామ్ ఉందో దాన్ని గాడి తప్పింది. ఎక్కడ ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక్క కొత్తగా ఉద్యోగం లేదు, ఒక్క పరిశ్రమ రాలా. ఇక్కడి నుంచి అన్ని వేరే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతా ఉన్నాయి. రాష్ట్రంలో తయారైన మద్యం మాత్రమే అక్కడ దొరుకుద్ది. కానీ అదే నా ఏదైనా రేట్లు రీజనబుల్ గా ఉన్నాయంటే గతంలో 100 రూపాయలు, 200 రూపాయలు ఉన్నాయి. ఇప్పుడు
Please subscribe our channel AP Power News.